Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా
దీపావళి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో కొన్ని పరిహారాలను అయితే చేసుకోవాలి.
అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మన పైన ఉన్న నరదిష్టి, నరఘోష, నరపీడ, నరదిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలంటే ప్రతి అమావాస్య రోజున మనం కొన్ని పనులైతే చేయాలి. ఆ పనులేంటి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే పిల్లలకి దిష్టి తగులుతూ ఉంటుంది. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా దిష్టి తగులుతుంది. పిల్లలకు దిష్టి ఎలా తీయాలో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ప్రతి ఆదివారం రోజున అలానే అమావాస్య రోజున ఇంట్లో ధూపం వేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో ధూపం ఎలా వేయాలి, ముఖ్యంగా సింహద్వారానికి ఏం కట్టాలి అనేవి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాలన్నీ పాటించడం వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది. నరదిష్టి ఉంటే నరదిష్టికి నల్లరాయైనా బద్దలవుతుంది అంటారు. నరదిష్టి ఎప్పుడూ కూడా ఉండకూడదు. నరదిష్టి ఉండకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్న పనులైతే చేయాలి. మనం బాగుంటే చూడలేని కళ్ళు చాలానే ఉన్నాయండి. ఆ కళ్ళ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ఈ పరిహారాలు పాటించండి. మనకి సంవత్సరంలో 12 అమావాస్యలు వస్తాయి. ప్రతి అమావాస్య రోజున కూడా ఇంట్లో ప్రత్యేకంగా ధూపం అయితే వేసుకోవాలి. అలానే ఆదివారం కూడా ధూపం అయితే వేసుకోవాలి. మనం ప్రతి అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోయి మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన పైన నరదిష్టి నరఘోష ఉన్నా ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది ఉండదు. చికాకులు, గొడవలే ఉంటాయి. పిల్లలు కూడా సరిగా తినరు. బక్కచిక్కిపోవడం, పిల్లలకి అనారోగ్యం ఉండడం లేదా పెద్దలకి అనారోగ్యం ఉంటే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉండాలి. పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉండాలంటే మనం ప్రతిరోజు కూడా ధూపం వేసుకోవాలి. కనీసం వారానికి ఒక్కసారైనా ధూపం వేసుకోవాలి. అమావాస్య రోజున నేను చెప్పే పరిహారాలు చేయడం వల్ల పిల్లలకి మనకి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మనం సుఖ సంతోషాలతో ఉంటాం. మన పెద్దవాళ్ళు చేసేవే ఇవన్నీ. నాకు తెలిసిన కొన్ని పరిహారాలు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అమావాస్య రోజున ఉదయం వేళలో, సాయంత్రం వేళలో ఇల్లంతా కూడా ధూపం వేసుకోండి. ఉదయం వేళ అయితే సింహద్వారానికి కట్టాల్సినవన్నీ ఉదయం వేళలోనే కట్టుకోవాలి. సాయంత్రం వేళలో కంపల్సరిగా ధూపం అయితే ఖచ్చితంగా వేసుకోండి. అయితే ఇలాంటి ధూమ్ స్టిక్స్ వస్తూ ఉంటాయి కదా, ఇవైనా వేసుకోవచ్చు. లేదంటే బొగ్గులు ఉంటాయి కదండి, బొగ్గులతో కూడా వేసుకోవచ్చు. కప్స్ లాంటివి ఉంటాయి కదండి, ఆ కప్స్లో సాంబ్రాణి కానీ గుగ్గులం కానీ వేసుకొని ఇల్లంతా కూడా ధూపం చూపించుకోవచ్చు. ఇవి కూడా ధూపం బాగానే వస్తాయి. ఎక్కువగా రావట్లేదు అనుకోండి, రెండైనా వెలిగించుకోండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ తెప్పించాలంటే ధూపం వేయాలి. ధూపం ఎలా వేయాలంటే, ధూపం వేయడానికి బొగ్గులు వాడతాం కదండి. బొగ్గులు అయితే ఇప్పుడు చాలా వరకు దొరకట్లేదు కదా.
మట్టి పాత్రలో కానీ ఒక బౌల్లో కానీ బొగ్గులు ఉంటే బొగ్గులు వేయండి. బొగ్గులు లేవనుకోండి ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. లేదంటే కొబ్బరి చెప్పులు ఉంటాయి కదా, కొబ్బరి చెప్పుల్ని గ్యాస్ పొయ్యి మీద కాల్చి ఆ ముక్కలతో కూడా సాంబ్రాణి గుగ్గిలం వేసి ధూపం వేసుకోవచ్చు. ఇవన్నీ ఏమీ లేకపోతే సాంబ్రాణి కప్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి, అవైనా వేసుకోవచ్చు. బొగ్గులతో వేయాలి అనుకుంటే ఆ బొగ్గుల్లో హారతి కర్పూరం, అలానే బిర్యానీ ఆకు, లవంగాలు, అలానే మిరియాలు వేసి ధూపం వేస్తే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ధూపాన్ని చక్కగా మూలలంతా, మంచం కింద, అలా బెడ్రూమ్లో అన్ని చోట్ల కూడా చూపించుకోవాలి. ఇలా మంగళవారం, శుక్రవారం రోజున, అలానే ఆదివారం రోజున వేసుకుంటే మంచిది. నెలకు ఒక్కసారైనా సరే ధూపం ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రతిరోజు వేసుకుంటే మాత్రం ఇంకా మంచిది. ధూపం వేయడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మన ఇంటిపై విపరీతమైన నరదిష్టి, నరఘోష ఉందనుకోండి, ఈ విధంగా రాక్షసుడు ఉన్న బొమ్మని ఇంటి ముందు పెట్టుకోండి, చాలా మంచిది. అలానే పటిక బెల్లాన్ని కూడా కట్టుకోవచ్చు. ఒక ఎర్రని జాకెట్ ముక్క తీసుకొని ఆ జాకెట్ ముక్కలో పసుపు, కొంచెం కుంకుమ వేసి పటిక బెల్లం వేసి మూట కట్టి ధూపం వేసి ఇంటి గుమ్మానికైతే ఈ విధంగా కట్టుకోవాలి. పటిక కట్టుకోవటం వల్ల నరదిష్టి, నరఘోష తగలకుండా ఉంటుంది. ఇది ప్రత్యేకించి ఆదివారం రోజున కానీ అమావాస్య రోజున కట్టుకుంటే మంచిగా పనిచేస్తుంది. ఇంకొక పరిహారం, ఒక బౌల్లో కానీ ప్రమిదిలో కానీ కల్లుప్పు వేసుకొని ఆ కల్లుప్పు మీద కొన్ని మిరియాలు పెట్టి ఈ ప్రమిదని సింహద్వారం దగ్గర ఒక పక్కగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి పోకుండా ఉంటుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. కల్లుప్పే వేసుకోవాలండి, మెత్తని ఉప్పు వేసుకోకూడదు. కల్లుప్పుకి అలానే మిరియాలకి నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి ఉంటుంది. అమావాస్య ఉదయం వేళలోనే ఈ విధంగా పెట్టుకోవాలి. అమావాస్య కంప్లీట్ అయిన మరుసటి రోజున ఈ కల్లుప్పుని, మిరియాలని పారే నీటిలో అయినా కలపచ్చు, లేదా మొక్కల్లో అయినా వేయచ్చు, ఎవరూ తొక్కని ప్లేస్లో అయినా వేసేయచ్చు. అమావాస్య రోజున ముఖ్యంగా సింహద్వారానికి ముత్యాలం తల్లి దగ్గర పెట్టిన దారాలు ఉంటాయి కదండి, అవి కట్టుకున్నా చాలా మంచిది. అలానే గుమ్మడికాయ అయితే తప్పకుండా కట్టుకోవాలండి. బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేసిన తర్వాత ఇంటికి కట్టుకోవాలి. అమావాస్య రోజున బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. నరదిష్టి, నరఘోష, నరపీడ లేకుండా ఉంటుంది. గుమ్మడికాయని కట్టామనుకోండి నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి గుమ్మడికాయకు ఉంటుంది. మన ఇంటిపైన నరదిష్టి, నరఘోష పడకుండా ఉంటుంది. గుమ్మడికాయ తప్పనిసరిగా కట్టుకోవాలి. అలానే అమావాస్య రోజున ఉదయం వేళలో 3 నిమ్మకాయలు కానీ 5 నిమ్మకాయలు కానీ తీసుకొని నిమ్మకాయల్ని గుచ్చి సింహద్వారానికి కట్టుకోవాలి. దేవుడి దగ్గర పెట్టుకొని కట్టుకుంటే ఇంకా మంచిది. ఒక నల్ల దారం తీసుకొని ముందైతే ఒక పచ్చిమిరపకాయ కట్టి తర్వాత ఒక నిమ్మకాయ పెట్టి అలా పచ్చిమిరపకాయ కట్టుకుంటూ 3 కానీ 5 నిమ్మకాయలు కానీ గుచ్చిన తర్వాత ఆ దారాన్ని సింహద్వారానికి కడితే చాలా మంచిది. అమావాస్య రోజున సింహద్వారానికి కలబందను కట్టాలండి. కలబంద మొక్క ఉంటుంది కదా, ఆ మొక్కకు మొక్కే తీసుకొని కిందకు వచ్చేలాగా కట్టుకోవాలి. కలబంద కడితే చాలా మంచిది. మన ఇంటిపైన ఎలాంటి నరదిష్టి కానీ దుష్టశక్తులు కానీ రాకుండా ఉంటాయి.
ఇవన్నీ కూడా అమావాస్య రోజున ఉదయం వేళలోనే కట్టుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పకుండా కలబంద మొక్క అలానే గుమ్మడికాయ కట్టుండాలి. వారానికి ఒక్కసారైనా అలానే అమావాస్య రోజున ఒక గాజు బౌల్లో కానీ ఒక గిన్నెలో కానీ కొద్దిగా కల్లుప్పు వేసి ఏదో ఒక మూలన పెట్టండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోతుంది. కల్లుప్పు నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని లాగేసుకుంటుంది. ఎప్పుడూ కూడా కల్లుప్పు మూలన ఉండేలా చూసుకోండి. వారానికి ఒకసారి కల్లుప్పుని మార్చుకోండి. కల్లుప్పుని మార్చుకున్న తర్వాత ఆ కల్లుప్పుని పారే నీటిలో కానీ మొక్కల్లో కానీ వేయచ్చు. ఎవరు తొక్కని ప్లేస్లో అయినా వేయచ్చు. ఈశాన్య మూలలో ఒక బౌల్లో కల్లుప్పు పెడితే చాలా చాలా మంచిది. మన ఇంట్లో పూజా గదిలో కానీ లేదంటే హాల్లో అయినా సరే ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే పెట్టుకోండి, చాలా మంచిది. మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. సింహద్వారం పైన పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే పెట్టుకోండి. అలానే ఆంజనేయ స్వామి ఫోటో పర్వతం ఎత్తుతున్నట్టు ఉంటుంది కదండి, ఆ ఫోటో కూడా పూజా మందిరంలో పెట్టుకోండి. అమావాస్య రోజున పిల్లలకి పెద్దలకి కూడా ఎడమ కాలికి నల్లదారం అయితే కట్టండి. నల్లదారం కడితే పిల్లలకి కానీ పెద్దలకు కానీ దిష్టి తగలకుండా ఉంటుంది. అమావాస్య రోజున రాత్రి సమయంలో ఇంట్లో అందరూ కూడా ఒక నిమ్మకాయని తిప్పేసుకోండి. నిమ్మకాయని తిప్పేయడం అంటే నిమ్మకాయని ఒక క్లాక్ వైజ్లో ఒకసారి 3 సార్లు, యాంటీ క్లాక్లో 3 సార్లు తిప్పేసి డస్ట్బిన్లో అయినా వేయచ్చు. ఒక కవర్లో వేసి పారే నీటిలో అయినా విసిరేయచ్చు, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో అయినా వేయచ్చు. లేదంటే ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో పెట్టేస్తే సరిపోతుంది. ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పిల్లలకి పెద్దలకి అందరికి కూడా దిష్టి తప్పకుండా తీయాలి. ఎందుకంటే పిల్లలకి నరదిష్టి తగిలిందనుకోండి, వాళ్ళు సరిగా అన్నం తినరు, కొంచెం బలహీనంగా ఉంటారు, అనారోగ్యంగా ఉంటారు. వాంతులు అవ్వడం, చీటికి మాటికి ఏడవడం, ఇంట్లో గొడవలు అవ్వడం ఇలాంటివి జరిగినప్పుడు పిల్లలకి నరదిష్టి జరిగిందని అర్థం. ఇంట్లో గొడవలు అవుతున్నాయి, చికాకులు అవుతున్నాయి అంటే ఇంట్లో నరదిష్టి ఉందని అర్థం. ఇంట్లో ఉన్న అందరూ కూడా దిష్టి తీపించుకుంటే చాలా మంచిది. మనమే తీస్తాం కాబట్టి అందరికీ దిష్టి తీసిన తర్వాత లాస్ట్లో మనం కూడా దిష్టి తీసుకోవాలి. దిష్టి నేను ఏ విధంగా తీస్తానంటే ఎడమ చేతిలోకి కొద్దిగా కల్లుప్పు తీసుకొని 2 ఎండుమిరపకాయలు తీసుకొని పిల్లల నుంచి మామూలుగా ఇలా చేత్తో పట్టేసుకున్న తర్వాత యాంటీ క్లాక్ వైజ్లో ఒక 3 సార్లు, క్లాక్ వైజ్లో 3 సార్లు తిప్పేసి పారే నీటిలో కలపాలి. మామూలుగా మనం ఊర్లో అయితే పొయ్యిలో వేస్తాం, అగ్నిలో వేస్తూ ఉంటాం. ఇక్కడ మనకి అగ్నిలో వేయడం కుదరదు కాబట్టి ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో అయినా వేయచ్చు. లేదంటే కవర్లో వేసిన తర్వాత ఆ కవర్ని తీసుకెళ్ళి మనం పారే నీటిలో ఇసిరేయచ్చు. అందరికీ దిష్టి తీసిన తర్వాత మీరు కూడా తప్పకుండా దిష్టి తీసుకోండి. అలానే కొంతమంది వెంట్రుకలతో కూడా దిష్టి తీసుకుంటూ ఉంటారు, కొంతమంది కోడిగుడ్డుతో కూడా దిష్టి తీసుకుంటూ ఉంటారు. 3 సార్లు కానీ 5 సార్లు కానీ వెనక్కి ముందుకి తిప్పాలి. తిప్పడం అయిపోయిన తర్వాత వాళ్ళని ఒకసారి తూ అనమని తర్వాత కవర్లో కానీ పారే నీటిలో కానీ కలపాలి. ఈ విధంగా ప్రతి అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. మన ఇంటిపైన ఉన్న నరదిష్టి, నరఘోష అన్నీ పోతాయి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.